ఈరోజు ఏకాదశి వ్రతం గురించి తెలుసుకుందాం. ఏకాదశి వ్రతం అంటే మనము తిథులలో పదకొండవ రోజు వస్తుంది. అంటే పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి. ఈ ఏకాదశి మనకు చాలా రకాలుగా వస్తుంది. భీష్మ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి, అలాగా చాలా రకాలుగా వస్తుంది. నెల నెలలో మనకి ఏకాదశి వస్తుంది. అమావాస్య ముందు ఒకటి వస్తుంది, పౌర్ణమి ముందర ఒకటి వస్తుంది, రెండు ఏకాదశులు వస్తాయి. ఈ ఏకాదశి వ్రతం ముఖ్యమైన రోజుగా కొన్ని కొన్ని నిర్ణయించి పెట్టారు. ఎలాగా భీష్మ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, అలాగా తొలి ఏకాదశి, ఇలా మనకు కొన్ని ఏకాదశులు నిర్ణయించి పెట్టారు. ఆ ఏకాదశి వ్రతం అంటే ఏంటి, దాని గురించి మనం కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఈ ఏకాదశి వ్రతం అనేది మనకు ఆధ్యాత్మిక సాధనకు చాలా ఉపయోగపడుతుంది. ఏకాదశి అంటే మనకు పదకొండవ తిథి అని అర్థమవుతుంది కదా. అలా కాకుండా ఆధ్యాత్మికతలో దీనికి అర్థం ఏం చెప్తారంటే, తొమ్మిది రంధ్రాలు కలిగిన మానవ దేహంలో ఇంకా రెండు రంధ్రాలు కూడా దాగి ఉంటాయి. అవి మనకు ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి అనేది చెప్తాను. రెండు తొమ్మిది రంధ్రాలు ఏంటి? రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు ముక్కు కన్నాలు, ఒక నోరు, ఒక మలద్వారం, ఒక మూత్రద్వారం. ఇవి కాకుండా నాభిస్థానం పది, బ్రహ్మరంధ్రం అంటే సహస్రారం. ఈ బ్రహ్మరంధ్రం నడినెత్తున మనకి ఇలాగా ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ నడినెత్తున ఉండేదాన్ని సహస్రారం అని చెప్తారు. ఈ సహస్రారం అనేది మన మానవ దేహంలో ఉన్న ఆరు చక్రాల మీద ఆధారపడి అది ఉద్దీపన చెందడం అనేది ఉంటుంది. ఏకాదశి వ్రతం రోజు మనము ధ్యాన సాధనలో, జప సాధనలో ఉన్నప్పుడు సహస్రారము ఉద్దీపన చెందుతుంది. అది ఎలా? ఈ ఆరు చక్రాలు ఉద్దీపన చెంది శుద్ధి చెందిన తర్వాత ఆ సహస్రారాన్ని ఉద్దీపన చెందించుకోవడం అన్నది జరుగుతుంది. ఈ పదకొండు రంధ్రాలు శుద్ధి చేసుకొని ఆధ్యాత్మిక సాధనలు ముందుకెళ్ళడం అన్నదే ఆధ్యాత్మిక సాధన. అదే ఏకాదశి వ్రతం. దీనిని పూర్తిగా అర్థం చేసుకొని ఏకాదశి వ్రతం చేస్తే మనము ఆధ్యాత్మిక స్థితిలో, ఆత్మస్థితిలో ఉన్నత స్థితికి ఎదుగుతాము. ఈ స్థితికారుడు అనేది మనకు ఉంటుంది కదా. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు త్రిమూర్తులు. బ్రహ్మ అంటే సృష్టికర్త, స్థితికారుడెవరు? విష్ణుమూర్తి. అలాగే లయకారుడెవరు? శివుడు, పరమశివుడు. పరమశివుడు ఎలా ఉంటారు? ఎప్పుడు ధ్యాన స్థితిలో ఉంటాడు. స్థితికారుడు ఎలా ఉంటాడు? స్థితికారుడు అంటే విష్ణుమూర్తి. అంటే మన స్థితికి కారణం ఆయనే. మనము నిద్ర లేచినప్పుడు మేలుకొని ఉంటాము, అంటే జాగృత అవస్థలో ఉంటాము. ఈ జాగృత అవస్థలో ఉండడానికి కారణమే విష్ణుమూర్తి. ఈ విష్ణుమూర్తిని మనము తలుచుకుంటాం. ఎప్పుడు నిద్ర లేవంగానే హరిహరి శ్రీహరి అని తలుచుకుంటాము. అలాగే పడుకునేప్పుడు ఏం తలుచుకుంటాం? శివ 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 అని తలుచుకుంటాం. ఎందుకు ఈ శివ శివ తలుచుకునేది? ఎందుకంటే మనం అప్పుడు నిద్రలోనూ సుషుప్త అవస్థలోకి వెళ్తాం కాబట్టి అప్పుడు శివ శివ అని తలుచుకొని మనం శివతో లైక్యం అయిపోతాం అన్నమాట సుషుప్తావస్థలో. మనకు చూడండి, ఒక్కోసారి నిద్రపోయినప్పుడు ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, ఎలా ఉన్నాం అనేది కూడా శరీరం మీద కూడా మనకు ధ్యాస లేకుండా పడుకుంటుంటాం. అంటే అది సుషుప్తావస్థ. అలాగా శివ శివ అని పడుకున్నప్పుడు సుషుప్తావస్థ జరుగుతూ ఉంటుంది. మనం లేచినప్పుడు హరిహరి శ్రీహరి అనుకుంటాం. స్థితికారుడు, మన స్థితికి ఆయనే కారణం, మన మనసుకు ఆయనే కారణం. మన మనసును స్థిరంగా ఉంచాలంటే, మన మనసును సరైన సాధనలో పెట్టాలంటే మన ఇంద్రియాలకు మన చేతిలో, మన కంట్రోల్లో, మన ఆధీనంలో ఉంచుకోవాలన్నమాట. ఈ ఆధీనంలో ఉంచుకునే సాధనే ఏకాదశి సాధన, ఏకాదశి వ్రత సాధన. ఈ మనసును మనం సాధనలో, మన మనసు మన చేతిలో ఉండడానికి చేసే సాధన ఎలా ఉంటుంది అంటే, ఆధ్యాత్మిక సాధనలో ధ్యానము, జపము చేయటం వల్ల మన సాధన పర్ఫెక్ట్గా ముందుకు సాగుతుంది.
ఇదే ఏకాదశి వ్రత మహత్యము. ఏకాదశి సాధన చేసినప్పుడు ఆధ్యాత్మికతలో ఉన్నత స్థితికి ఎదుగుతాము. అందుకే ఈ ఏకాదశి వ్రత మహత్య జప ధ్యానాలు మనకు వేదాల్లో నిర్ణయించి పెట్టారు. ఇప్పుడు మనము ఏకాదశి గురించి మాత్రమే తెలుసుకున్నాం. రేపు వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి అవన్నీ వస్తాయి కదా, వాటి గురించి కూడా మనం తెలుసుకుందాం. మనకొచ్చే ఈ వైకుంఠ ఏకాదశి వ్రతం ఎలాగా అన్నది మనం వివరించుకుందాము నెక్స్ట్ ఎపిసోడ్లో. మీకు ఇది నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ప్రోత్సహించండి. ఇంకా ఇలాంటి వ్రత మహత్యాలు మనము తెలుసుకుందాము. భక్తి జ్ఞాన మిత్రులందరికీ ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.